అమరావతిని నదీ పరివాహక ప్రాంతంలో కడుతూ ఉన్నారు. మొదటి విడత భూములు ఇచ్చిన వాళ్లకు న్యాయం చేయకుండానే రెండో విడత భూసేకరణ అని చెప్పి వెళ్తూ ఉన్నారు. లక్ష ఎకరాలు అంటున్నారు. రెండు కోట్ల రూపాయల ఎకరా మౌలిక వసతులు ఖర్చు పెట్టిన రెండు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి కావాల్సిన కాంట్రాక్టర్లకు విచ్చలవిడిగా అధిక ధరలకు కాంట్రాక్టులు ఇచ్చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా అమరావతి మీద చేసినటువంటి వ్యాఖ్యలు అయిపోయాయి. వీటిని భూతద్దంలో వెతుక్కుంటూ కింది స్థాయి నుంచి అసలు విచ్చలవిడిగా వీళ్ళు చెలరేగిపోతూ ఏదో అమరావతి వీళ్ళ సొంత ఇల్లు సొంత వ్యవహారం లాగా నోటికి ఏదొస్తే తిడుతున్నారు జగన్. చివరికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇదే అంశం మీద తాజాగా స్పందించుకుంటూ చాలా ఆశ్చర్యకరమైన ఇంట్రెస్టింగ్ వ్యాఖ్యలు చేశారు. ఏమంటున్నారు చంద్రబాబు నాయుడు గారు? అసలు జగన్మోహన్ రెడ్డికి సింధు నాగరికత తెలుసా? నదుల గురించి తెలుసా? చరిత్ర గురించి తెలుసా? ఏమీ తెలియదు. ఏమీ తెలియకుండా ఏదంటే అది మాట్లాడతారు. నదీ పరివాహక ప్రాంతంలో ఉంది కాబట్టి ఢిల్లీ అభివృద్ధి చెందింది, లండన్ అభివృద్ధి చెందింది, తెలియకుండా మాట్లాడుతున్నాడు. ఇవి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నుంచి వచ్చినటువంటి మాటలు. అంటే ఇవి చూసిన వాళ్ళు ఏం ఏమనుకోవాలి? ఓకే, నదుల పక్కన అవి కట్టినారు కాబట్టి అవి డెవలప్ అయిపోయాయా, రేపైతే మంది కూడా ఆ స్థాయికి ఎదిగిపోతుందా అని చెప్పి అనుకోవాలా? ఇప్పుడు చూసిన వాళ్ళు అంటే ఏమన్నా అవగాహన లేకుంటే ఒక నగరము లేకుంటే ఒకటి ఒక ప్రాంతం నగరంగా అభివృద్ధి చెందాలి అంటే నదీ పరివాహక ప్రాంతం ఒకటేనా క్రైటీరియా? అయినా లండన్ అన్నది ఈరోజు కాదు, రోమన్ కాలం నుంచి అది ఒక ఒక బిజినెస్ హబ్ లండన్. ఢిల్లీ అన్నది ఎప్పటి నుంచో. అయినా ఇక్కడ ఏమి ప్లాన్డ్గా తీసుకొని వ్యవసాయ భూములు తీసేసుకొని ఢిల్లీని కట్టలే, వ్యవసాయ భూములు తీసుకొని ఏమి లండన్ను కట్టలే. నదీ పరివాహక ప్రాంతం అనేది పురాతన కాలంలో అభివృద్ధికి మొదటి దశలో ఉపయోగపడేది, అందులో ఎవరు కాదనరు. మరీ పురాతన కాలాలలో వ్యాపారాల కోసం బోట్ల ద్వారా వచ్చిపోవడం కోసమైనా, వ్యవసాయం కోసమైనా, ఆహార ఉత్పత్తి కోసమైనా ఆ నగర ఆ ఒడ్డున మొదలయ్యేటివి. ఆ చిన్న చిన్న ఏమంటారు పాలకులు అనబడే వాళ్ళు ఒడ్డున ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇప్పట్లాగా నదుల నుంచి నీటిని మళ్లించి ప్రాజెక్టులు కట్టడం అంత టెక్నాలజీ అప్పుడు లేదు కదా, అప్పుడు అవన్నీ లేవు కదా. తర్వాత తర్వాత కాలంలో బావులు తవ్వారు, కాలువలు తవ్వారు, ఆ విధంగా వచ్చాయి. ఇప్పుడు ఇంకా చాలా అడ్వాన్స్డ్ అయ్యాం కదా. మొన్న వరద నీటిని ఒడిసి పట్టుకొని స్టోర్ చేసుకొని, లేకపోతే కాలువల నుంచి నీళ్ళను మళ్లించి, నదుల నుంచి నీళ్ళను పంపించి రకరకాలుగా.
ఇప్పుడు పురాతన కాలంలో నదీ పరివాహక ప్రాంతం కాసింత ఏమంటారు ప్రాథమిక స్థాయిలో అది అభివృద్ధి చెందడానికి పనికొచ్చేదేమో. అప్పుడు పాలకులకు వ్యవసాయానికి దానికి దీనికి రవాణాకు పనికొచ్చేది కాబట్టి ఆ నది నదుల ఒడ్డున ఉండేవాళ్ళు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే పాత చింతకాయ పచ్చడి కారణమే చెబుతారా? అదే పాత చింతకాయ పచ్చడి కారణం ఏమన్నా అర్థం పర్థం ఉందా? నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్నవి అన్నీ డెవలప్ అయిపోతాయా? ఇప్పుడు పాట్నా గంగా నది ఒడ్డునే ఉంటుంది కదా మామూలుగా, అది మౌర్య సామ్రాజ్య రాజధాని పాటలీపుత్ర అంటారు కదా దాన్ని. అంత అద్భుతంగా డెవలప్ చెందిపోయిందా? అదే అదే బీహార్లో మనం బుక్కులో చదువుకున్నాం అంగరాజ్యం అని తెలుసు కదా. అంగరాజ్య రాజధాని ఏది ఉండే బొగల్పూర్ అనేవాళ్ళం కదా, చదువుకున్నారు పుస్తకాల్లో. అదే బీహార్లో ఉంటుంది, ఊరి పేరు కానీ ఎవరికి చాలా మందికి తెలియదు. ఇప్పుడు ఏం డెవలప్ చెందింది? జనరల్గా లండన్ను ఢిల్లీని ఎగ్జాంపుల్ తీసుకుని అక్కర్లే, నదీ పరివాహక ప్రాంతంలో డెవలప్ అయింది. మరి ఇవి అదే అంత దూరం పక్కన పెట్టండి, పక్కన భద్రాచలం గుడి తప్ప ఏం గుడి వల్ల టూరిజం కానీ ఇంకేం డెవలప్ అయింది? అరే అక్కడికైనా కాదు, మన గోదావరి డెల్టా దగ్గరికి రండి, నదీ పరివాహక ప్రాంతంలో ఉండేటివి ఏమైనాయి? ఏం ఏం డెవలప్ అయినాయి? అమరావతి కడుతున్నారు కాబట్టి దాని గురించి ఇంకా సింధు నాగరికత తెలుసా, నదీ పరివాహక ప్రాంతంలో ఉంటేనే డెవలప్ అవుతాయి. అట్లయితే మరి విజయవాడ, గుంటూరు అక్కడ కట్టింటే అవిగా నదీ పరివాహక ప్రాంతంలోనే ఉన్నాయి కదా, అవి డెవలప్ అయిపోయేటివి కదా, ఆల్రెడీ ఉన్నాయి కదా. అది మరి మరింత డెవలప్ అయ్యేది కదా. సపరేట్గా వ్యవసాయ భూములు తీసుకొని డబ్బులు లేకున్నా వేల లక్షల కోట్ల రూపాయల అప్పులు తీసుకురావాలని ఎక్కడి నుంచి ఇది? మరి దానికి వాళ్ళ దగ్గర ఉన్న ప్లాన్ ఏంటో, ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తారో అవి చెప్పకుండా సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్టు అన్నారు, దానికి ఒక్క రూపాయి అక్కర్లేదు అన్నారు. ఇప్పుడు ఏం జరుగుతుంది? ఒక నదీ పరివాహక ప్రాంతం అంతా పాజిటివ్గానా, కాలుష్యం ఏమి ఉండదా? జనరల్గా వరదల ఇంపాక్ట్ ఏమి ఉండదా? ఇప్పుడు అటువంటి పరిస్థితి ఏం లేదా ఎక్కడ? పురాతన కాలంలో ఎప్పటి నుంచో ఉన్నవి నదీ పరివాహక ప్రాంతంలో చిన్న చిన్నగా ఉండేటివి, తర్వాత డెవలప్ అవుతూ అవుతూ వీటి ఒక దాని నది వల్లనే అయ్యాయా? ఎన్ని పరిశ్రమలు, ఎన్ని మౌలిక వసతులు, ఎన్ని రోడ్లు, ఎంత కనెక్టివిటీ. ఏం నది ఉందని చెప్పి బెంగళూరు డెవలప్ అయింది? ఏ ఏం నది ఉందని బెంగళూరు డెవలప్ అయింది? జనరల్గా అట్లా నది ఉండబట్టే ఏమవుతుంది? అది అసలు క్రైటీరియానే కాదు ఇప్పుడు, అది క్రైటీరియానే కాదు ఇప్పుడు. ఏమో మరి ఇప్పుడు వీళ్ళైతే ఇంకా ఇంక అసలు నదులు లేకపోతే లండనే ఉండేది కాదేమో, ఢిల్లీనే ఉండేది కాదేమో అన్నట్లు మాట్లాడితే ఏం చేస్తారు? ఫస్ట్లో కొన్ని అవసరాల కోసం అని చెప్పి అక్కడ ఉండేటి, తర్వాత డెవలప్ అవుతూ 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 వచ్చి బహుముఖ ప్రయోజనాలు. ఒక మహానగరం అంటే బహుముఖ ప్రయోజనాలు ఉంటేనే కదా. ఎంత మనకు తెలియదు.